ఇటలీలో ఉండగా ఆయనకి ఎందుకో ఆ 1900లో చివరి చివరిలో ఒక్కసారి భారతదేశానికి వెళ్ళాలి ఏదో పిలుపు వచ్చింది. అయితే ఆయన గురించి రాస్తున్న వాళ్ళు చెప్తారు ఏంటంటే, మొట్టమొదటి ఎంత ఫోర్స్గా ఆయన తిరిగాడో రాను రాను గంభీర శాంతమూర్తిగా మారేట. జలపాతం కూడా అంతే కదండి, కిందకు దుమికేటప్పుడు మహావేగంగా దుముకుతుంది, తర్వాత నిదానంగా వెళ్తుంది. అంత వేగంగా దుమికితే కానీ ఇంత నిదానంగా రాదు. అది కూడా ఉండాలి, అది రెండూ ఉండాలి. చివరి చివరిలో అనంత గంభీరమూర్తి అయినటువంటి ఆ మహానుభావుడు ఆయన భారతదేశానికి తిరిగి చేరుకున్నాక సరిగ్గా కొంతకాలం, మరణానికి కొంతకాలం ముందు ఒక శిష్యుడితో చెప్పిన మాట మనందరం గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే, ఈ ప్రపంచానికి 1500 సంవత్సరాలకి సరిపడే ఆహారాన్ని ఇచ్చాను అన్నాడు ఆ మహానుభావుడు. ఇక్కడ చాలా అర్థమైందా? 1500 సంవత్సరాలకి సరిపడే ఆహారాన్ని ఇచ్చాను అన్నాడు ఇక్కడ. అంటే ఆయన ఇచ్చిన ఆహారం అంటే జ్ఞానం. ఆ జ్ఞానం ఎంతకిచ్చేట? మరొక 1500 ఇయర్స్ వరకు సరిపోయే జ్ఞానాన్ని ఇచ్చాను అన్నాడు ఈ దేశానికి. అది ఆ చెప్పినటువంటి మహానుభావుడు. చిట్ట చివరికి 1902లో ఆయన పరమపదించారు. అప్పటికి ఆయన 39 ఏళ్ళు. 39 ఏళ్లలో ఆయన చేసినటువంటి పనులు చూడండి మీరు, ఆశ్చర్యకరమైనది. ఒకటి, తాను చిన్నప్పటి నుంచి శాస్త్రాధ్యయనం చేయడం, గురువును ఆశ్రయించడం, తాను రియలైజ్ అవ్వడం. అంతేకాదు, ఆ 98లో ఆయన అమరనాథ్ క్షీరభవాని యాత్ర చేశారు. సిస్టర్ నివేదిత వీళ్ళందరూ కూడా ఆయన ఫాలో అయ్యారు. ఆ క్షీరభవాని దగ్గర ఆయన ధ్యానంలో ఉంటే అమ్మవారి దర్శనం ఇచ్చారటండి. ఆయన ఇప్పుడు ఒళ్ళు పులకించిపోయి కాళీమాతపై ఒక రచన చేశారు స్వామి వివేకానంద. అద్భుతం. అలాగ సంచారం చేశాడు మహానుభావుడు. అలాంటి ఆ మహానుభావుడు 39 ఏళ్లలోనే ఎంత సాధించాడో చూడండి. కొందరు 300 ఏళ్ళు బతికినా వాడి వల్ల ప్రపంచానికి ఏం ప్రయోజనం లేదు. కానీ 39 ఏళ్ళు బ్రతికిన వివేకానంద ఇప్పటికీ బ్రతికి ఉన్నాడు, ఎప్పటికీ బ్రతికి ఉంటాడు. అది స్వామి వివేకానంద అంటే. వాళ్ళది దీర్ఘాయువులు, వాళ్ళది లాంగివిటీ, వాళ్ళది లాంగివిటీ. 32 ఏళ్ల శంకరాచార్య ఇన్ని వేల ఏళ్ళైనా బతుకున్నాడు. ఆయన దీర్ఘాయువు కాదా? ఆయుష్ అంటే అదండి. పనికొచ్చే పని చేసిన వాడిదే ఆయుష్. ఊరకనే 90 ఇయర్స్ బతికాడండి అని రాసుకుంటే ఎవడికి ప్రయోజనం? వాడి వల్ల సమాజానికి ఏం ప్రయోజనం? ఎలా మరిచాడు మహానుభావుడు. అలాంటి పాత్రని మీ పిల్లలకి చెప్పండి. వివేకానంద వృద్ధుడు కాడు, శంకరాచార్య వృద్ధుడు కాడు, ప్రహ్లాదుడు వృద్ధుడు కాడు, మార్కండేయుడు వృద్ధుడు కాడు, ధ్రువుడు వృద్ధుడు కాడు. బాల్య యవ్వనాల్లోనే వాళ్ళంతా సాధించారు. కానీ ఆధ్యాత్మికత కేవలం వృద్ధాప్యపు కాలక్షేపం అనే మాట మీకుంటే తీసిపారేయండి పక్కకి. వివేకానంద స్ఫూర్తిగా పెట్టుకోండి.